ఎన్ని కేసులు ఉన్నాయన్న ఇప్పటిదాకా మీ మీద?
వాళ్ళు పెట్టారులే కానీ వాటి గురించి సమస్య కాదు. బెదిరించారు, కేసులు పెట్టే ప్రయత్నం
అంటే ఊరికే తెలుసుకుందామని, ఇప్పుడు ప్రజలు చూస్తారుగా ఎన్ని కేసులు ఉన్నాయి, అందులో
పెట్టారు, చాలా కేసులు పెట్టారు, భయపెట్టే ప్రయత్నం చేశారు, ఫోన్లు చేసే ప్రయత్నం చేశారు, ఆడవాళ్ళతోని ఏం ఆఫర్స్, డబ్బులే ఒక్కటి బాగుంది.
ఆఫర్స్ ఇచ్చారా డబ్బులు?
నేనేం చెప్తానంటే ప్రశ్నించే ప్రతి ఓడికి వీళ్ళు విదేశీ నుంచి వీళ్ళు డబ్బులు వస్తాయి అది ఇదని ముద్రేసే ప్రయత్నం చేస్తారు. నా బ్యాంకు డీటెయిల్స్ మొత్తం ఇస్తా. ఒక్క రూపాయి నాకు విదేశీ నుంచి వచ్చినా సరే, ఎవరైనా ఇచ్చినా సరే నిర్మోమాటంగా బీజేపీ వాళ్ళకి ఇచ్చేస్తా. వీళ్ళలాగా పేటిఎం పేటిఎం ఫోన్పే షేర్ చేస్తే రెండు రూపాయలు ఇస్తామని ఆర్ఎస్ఎస్ IT cell పెట్టుకున్న బ్యాచ్ కాదు మేము.
గూగుల్ పేలు.
రాజ్యాంగ రక్షణ కోసం పనిచేసేటువంటి వ్యక్తులం మేము. కింది కులంలో పుట్టి అంటరానితనం అనుభవించి మేము అంతో ఇంతో చదువుకొని ఇక్కడ దాకా వచ్చి మా ప్రజల కోసం పనిచేసే వ్యక్తులం మేము. వీళ్ళ మమ్మల్ని అనేది ఏం మాట్లాడతాడు రాజాసింగ్, ఏం మాట్లాడతాడు బండి సంజయ్, ఏం మాట్లాడతాడు ఇంకొక బీజేపీ కార్యకర్త? ఒకడేమో పార్లమెంట్లో అంబేద్కర్ని అంబేద్కర్ అంబేద్కర్ అని ఏడు సార్లు అవమానించి భగవంతుని స్మరించుకుంటే స్వర్గ నరక స్వర్గం వస్తుందిగా అంటాడు.
మాట్లాడతాడు. అవును అవును. పేరు చెప్పండి, పేరు చెప్పడానికి ఏముంది?
మాది అమిత్ షా అమిత్ షా అనే దుర్మార్గుడు అవమానిస్తాడు.
అమిత్ షా.
అమిత్ షా ఖబర్దార్, నీకు దేవుడు నువ్వు మొక్కుకునేవాడు కావచ్చు, నువ్వు మొక్కో, నీ దేవుడు నేను ఎప్పుడు వద్దని అనలే, నువ్వు మొక్కో, ఏ దేవుని మొక్కుంటావు, మాకు దేవుడు అంబేద్కరే. నువ్వు గుడిలోకి రానియలే వెదవా, నువ్వు మమ్మల్ని మనిషిగా చూడలేదు, మమ్మల్ని బడిలోకి రానియలేదు, ఈ సమాజంలో గౌరవం, let me కంప్లీట్, మా గౌరవం లేకుండా చేసావు.
అన్న ఇప్పుడు మీరు మా మీరు మీరు
మాకు మంచైనా చెడైనా బాబాసాహెబ్ కొంతమందికి నచ్చకపోవచ్చు అంబేద్కర్ వాళ్ళు, నాకు దేవుడే బ్రదర్, నా దేవుడు నువ్వు ఎలా అవమానిస్తావు? కీర్తించు.
ఇప్పుడు మీరు సోయి ఉండే మాట్లాడుతున్నారు ఇదన్నీ మొత్తం మొత్తం సోయి ఉండే.
వంద శాతం సోయుండే మాట్లాడుతున్నాను, సోయుండే మాట్లాడుతున్నాను.
ఏంది మీ ధైర్యం ఏందన్న?
ఒక్కటి బాను, మీ అమ్మ మంచిదా కాదా అంటే నువ్వేం చెప్తావు?
మంచిది,
మంచిదని అంటావు కదా. మీ అమ్మ మంచిదని చెప్పుకోవడం కోసం నా తల్లిని అవమానిస్తావా?
అవమానించకూడదు,
నీ దేవుణ్ణి గొప్పరా భయ్, నువ్వు పొగుడుకో, ఏం పొగుడుతావు పొగుడుకో, నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానిస్తావా?
గౌరవించాలి. మాకు మా అమ్మ గొప్ప, మీ అమ్మను కూడా మేము గౌరవించాలి.
మాలమాది వాళ్ళకి అంటగడతావా బాబాసాహెబ్ అంబేద్కర్ని? ఆయన అంటరానోడు రాసిన రాజ్యాంగం ద్వారా పార్లమెంట్లోకి పోతావు, అంటరానోడు రాసిన రాజ్యాంగం ద్వారా ఎంపీ అవుతావు. అదే బాబా అంటరానోడు రాసినటువంటి పాటలు నిన్ను నువ్వు కీర్తించుకోవడం కోసం రాపించుకుంటావు. ఒక అంటరానోడు రాశాడు నరేంద్ర నరేంద్ర మోడీకి పాట
నూట నలభై కోట్ల మంది ఈరోజు రాజ్యాంగాన్ని బట్టే కదా నడిచేది.
కదా.
అందులో అగ్రకులాలు ఉండారు, డబ్బుండ వాళ్ళు ఉండారు.
బతికుండగా ఒకడు చంపేస్తానడా లేదా? అంబేద్కర్ని బతుకుంటే చంపేస్తానడా లేదా?
చంపేస్తున్నారు చంపేస్తున్నారు చంపేస్తున్నారు
అనంత హెగ్డే అనేటోడు మాకు మెజారిటీ వస్తే కర్ణాటకలో ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామన్నాడా లేదా?
అన్నారుగా,
ధర్మపురి అరవింద్ ఎవడు ఏం పీకుతున్నాడో పీక్కోపండి, మోడీ మాకు అధికారం ఉంది ఎవడొస్తాడు అన్నాడా లేదా?
అన్నాడుగా.
ఇంకోడు ఏమంటారు, ఇది ఒక మనసు చెప్తాను చెప్ అంటే ప్రజలు తిరగబడతారు బాను.
అంటే రాజ్యాంగాన్ని మార్చే అంత ఉందంటారన్నా?
ఎప్పుడైనా అణిచివేత మొదలైతే తిరుగుబాటు వస్తే.
తిరగబడతారు కదా.
ఒకడు అంటాడు ఈ రాజ్యాంగం కాదు మనస్ఫూర్తి ఈ రాజ్యాంగం అని రవీంద్ర భారతిలో రిలీజ్ చేయడానికి ఒక ప్రోగ్రాం పెట్టాడు.
అవును.
ఎలా చేస్తారో అని మేము అడ్డుకుంటే ఆ తర్వాత దాన్ని వాళ్ళు ఇది చేశారు. అంటే ఎంత దుర్మార్గులు వీళ్ళనంటే ప్రజాస్వామ్య ప్రక్రియలోనే ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. అన్ని ప్రైవేటు పరం చేసి ప్రజలకున్న హక్కులను కాలరాసి ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చకుండా మతం చుట్టూ కులం చుట్టూ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఆ ఇస్తాన్ ఈ ఇస్తాన్ చెప్పారు. నిజంగా మీరు అంత పైల్వాన్లు కదా, పదకొండు ఏళ్ళని కదా మీరు అధికారంలోకి వచ్చి హిందూ ప్రధానే కదా, మరి ఎందుకు హిందువులకు రక్షణ లేదు?
ఇప్పుడు మీరు మీ మాటకు ఒక మాట నాకు ఒక అంటే ఈ మధ్య సోషల్ మీడియాలో ఒకటి జరుగుతుందన్న, హిందువే ప్రధాని, హోమ్ మినిస్టర్ అది సెంట్రల్ మినిస్టర్ ప్రధాని హిందువే, రాష్ట్రపతి హిందువే, ఉపరాష్ట్రపతి హిందువే, ఇంతమంది టోటల్గా బీజేపీ ఆర్ఎస్ఎస్ మొత్తం హిందుత్వానికి సంబంధించినా కూడా హిందువులకు రక్షణ లేకుండా పోయింది ఏంటి?
అవును, ప్ర హిందూ హిందువే హిందువే హిందువే. చంపినోడు సంతాప సభలు చేస్తే పట్టుకోగలుగుతామా? చంపినోడు సంతాప సభలు చేస్తే ఇప్పుడు నేనేమంటున్నానంటే పుల్వామాలో నలభై మూడు మంది జవాన్లని పొట్టన పెట్టుకున్నారు తీవ్రవాదులు.
అంటే ఇది ఒక మత రాజకీయం అనుకోవచ్చా? అవును, పహల్గామ్లో
అప్పుడే నువ్వు సీరియస్గా చర్యలు తీసుకొని దొంగలు, ఆతంకవాదులు, తీవ్రవాదులు మన దేశంలోకి ఎలా జ్వరబడుతున్నారో నిఘా పెట్టుంటే ఈ దుస్థితి వచ్చేది కాదు కదా భాను.
స్థానికుల యొక్క ప్రమేయంతోనే వాళ్ళు చొరబడ్డారనే వాదన కూడా వినపడుతుంది.
సరే ఓకే, స్థానికులు ఒకటి భాను నేను చెప్తా, స్థానికులే కదా.
అంటే మన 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 లోకల్గా ఉన్నటువంటి
ఇప్పుడు నీ నీ స్టూడియోలో ఇంతమంది పని చేస్తూ ఉన్నారు, ఎవడు దొంగ ఎవడు లంగ పట్టు ఇన్ని రోజుల నుంచి నువ్వు ఉంటున్నావు, దీనికి నీకు లేదా?
అర్థమైపోతుందిగా, తెలుసు తెలిసిపోతుంది.
అరే ఎవడు ఎక్కడికి పోతున్నా నేను తెలుసుకోవా?
అవును అవును,
నువ్వు ప్రధానమంత్రివి, ఈ దేశ భద్రతకు సంబంధించిన విషయం. కాశ్మీర్ అనేది చాలా సెన్సిటివ్ బార్డర్ కదా.
సెన్సిటివ్ ఇష్యూ, అక్కడ ఎప్పుడు బలగాలు పెట్టాలి.
పోనీ ఏ ఆంధ్ర తెలంగాణ బార్డర్లో మనం జరగలేదు అది పంచాయతీ, పోనీ ఇంతకుముందు జరగలేదా అని అంటే కెప్టెన్ని చంపేశారు బిపిన్ రావత్ని, అంతకుముందు ఉన్నటువంటి పుల్వామాలో నలభై మూడు మంది జవాన్లను చంపారు.
అవును అవును అవును.
ఇవన్నీ జరుగుతున్నాక కూడా నువ్వే చెప్పావు కాంగ్రెస్ హయాంలో చాలా దాడులు జరిగాయి, ముంబైలో బాంబులు పేలాయి, హైదరాబాద్లో బాంబులు పేలాయి, వీళ్ళు తీవ్రవాదులకు సహకరిస్తున్నారు, వీళ్ళు సహాయం చేస్తున్నారు, మనం వచ్చిన తర్వాత తీవ్రవాదం లేకుండా మట్టు పెడతానన్నావు. మరి పదకొండేళ్ళు నువ్వు వచ్చినాక ఏకంగా భారత జవాన్లు చచ్చిపోయారు కదా. ఎవరు నీ నిర్లక్ష్యానికి కారణం? రఘునందన్ చెప్తాడు, రఘునందన్ రావు గారు గొప్ప మేధావి చెప్తాడు, ఆయన అంటాడు మేధావులు కాదు వీళ్ళు మేధావులు అంట. మాట్లాడే వాళ్ళు బీజేపీని విమర్శ మేధావులు, మేధావులు అంటే మేత మేసేవాళ్ళు, మేత మేసేవాళ్ళు అంట.
మేధావులు అంటే మేత మేత వేసేవాళ్ళు.
ఈయనేం మేత మేస్తున్నాడు? గుజరాత్లో మేత మేస్తున్నాడా? ఈయన గుజరాత్లో మేత మేస్తున్నాడు. అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి కదా. నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే, మీరు పాకిస్తాన్ మీద ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే మేము సపోర్ట్ చేస్తామంటున్నాయి. ఇది దేశానికి సంబంధించిన విషయం, ఇక్కడ రాజకీయాలు మేము ఏం చేయం.
అవును విషయం. అవును, ముస్లింలు కూడా బహిరంగ బయటకు వచ్చారు కదా, వందల మంది ముస్లిమ్స్ బయటకు వచ్చారు కదా.
ఇదే ప్లేస్ అరే ముస్లింలు ఎందుకు హిందువులు ఎందుకంటావు బాను? నేనేం చెప్తున్నా, వాడు బట్టలు కూడా తీసి ప్యాంట్ కూడా తీసి
అంటే చాలా మంది ఇప్పుడు నిన్న తెలంగాణలో చాలా మంది ముస్లిమ్స్ వందల మంది బయటకు వచ్చి పహల్గాం దాడి చనిపోయిన వారికి శాంతి ర్యాలీ చేశారు. అయినా కూడా మన దేశంలో ఉన్నటువంటి చాలా మంది హిందువులు ముస్లిమ్స్ని నమ్మొద్దు వీళ్ళంతా అని అంటున్నారు కదా.
ఒకటి చెప్పనా బాను, ఒకటి చెప్పనా బాను, పాకిస్తాన్లో హిందువులు ఉన్నారా లేదా?
ఉన్నారుగా,
మరి చంపాలి, హిందువులనే టార్గెట్గా చంపాలనుకుంటే అక్కడ చంపలేడా?
చంపొచ్చుగా.
ఇక్కడికి వచ్చి ఎందుకు చంపాడు? నేనేమంటున్నానంటే ఇప్పుడు తీవ్రవాది అనేటోడు ఎవరినైనా బెదిరించాలనుకున్నప్పుడు వాడు ఎవరినైనా చంపుతాడు. వాడు హిందూ ఉన్నా ముస్లిం ఉన్నా.
ముస్లిం ఉన్నా క్రైస్తవ.
ఇప్పుడు వాడి మైండ్లో ఏముందనే నేనైతే విచారణ సంస్థ నా చేతిలో లేదు కదా విచారణ సంస్థ, ఎందుకు చంపారో ఏందని వాడిని పట్టుకొని విచారించాల్సిన బాధ్యత ఎవరిది?
అవును.
ప్రభుత్వానిది, నాదైతే కాదు కదా. ఇప్పుడు చనిపోయిన దాంట్లో మెజారిటీగా హిందువులు ఉన్నమాట వాస్తవం. గుడ్డలు కూడా తీసి నువ్వు హిందువా ముస్లిం అని చెక్ చేసి చంపినటువంటి మాట బీజేపీ వాళ్ళు చెప్పిన ప్రకారం వాస్తవమే అనుకుందాం. వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసి ప్రాణాలు కోల్పోయినట్టు హుసేన్ ఎవరు? ముస్లిం కాదా?
ముస్లిమేగా.
విదేశీ పర్యాటకులు వచ్చినట్టు క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళు క్రైస్తవులు కాదా? ఇప్పుడు తీవ్రవాదం అనేటువంటి నిజంగా ఆ లోకల్లో సహకరించారని అని అనుకుందాం. మరి అంత అంత జరుగుతుంటే ఎక్కడున్న నిఘా ఏం చేస్తుంది? అరే హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర బయట నుంచి గ్రామాల నుంచి వచ్చినటువంటి టూరిస్టులు ఏదైనా చూడాలనుకుంటే నలుగురు పోలీసు వాళ్ళు ఉంటారు, ఎక్కడ ఎలా జరగకుండా. మరి అంత సెన్సిటివ్ ప్లేస్ అక్కడ లోయలో నువ్వు ఎందుకు పెట్టలేదు పోలీసు వాళ్ళని?
ఎందుకు పెట్టలే బాను?
హ్మ్.
పెట్టాలి కదా.
హ్మ్.
నువ్వు మీరు పోయి చూడండి, ఇక్కడ హైదరాబాద్లో నలుగురు గుమ్మగూడిన దగ్గర హైదరాబాద్లో పోలీసు ఉంటాడా ఉండడా?
ఉంటాడుగా.
అంత సెన్సిటివ్ ప్లేసు, అందమైన ప్లేసు, లేకపోతే ఒక మినీ స్విట్జర్లాండ్ అంటా ఉన్నాం మనం, అంత గొప్పది కదా అది, పాకిస్తాన్ బార్డర్ కదా,
అవును. అక్కడ టూరిజం అయితేనే ఆ ఆ రాష్ట్రం బావుంటుందక్కడ.
బా బాగుండాలి కదా.
హ్మ్.
మరి నువ్వు ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
అది అక్కడ పోలీసు ఎందుకు పెట్టలేదు బలగాలని?
అంటే మన లోపం ఉంది.
మన లోపాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నువ్వు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ అంటావు. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళ తీవ్రవాదులే, వాళ్ళ నుంచి రక్షించాల్సిన బాధ్యత ఎవరిది?
హ్మ్.
నరేంద్ర మోడీ గారిది కదా.
హ్మ్. హ్మ్.
ఇక ఇప్పుడు వాట్సాప్లో నీ పర్సనల్గా చాట్ చేసుకున్న డేటా కూడా తీయొచ్చు వాళ్ళు.
చేయొచ్చుగా.
అంత ఇజ్రాయెల్ టెక్నాలజీ వచ్చింది కదా, ఇంత టెక్నాలజీ ఉన్నది కదా, ఏం మరి చొరబాట్ల ద్వారా లోపలికి వస్తుంటే ఏం చేస్తా ఉన్నావు?
అవును. హ్మ్. అవును.
ఓ జర్నలిస్ట్ చెప్తా ఉన్నాడు అక్కడ ఉన్న ఆయన, పదిసార్లు పదిసార్లు చెక్ పోస్టుల దగ్గర మమ్మల్ని చెక్ చేశారండి,
చెప్తున్నాడు. అవును. అవును. అక్కడి నుంచి తిరగాలంటే అవును. ఇది ఎందుకు చెక్ చేయలేదని ఒక జర్నలిస్ట్ అన్నాడు.
చెక్ చేయాలని ఒక క్వశ్చన్ చేస్తున్నాడు.
అవును.
కాశ్మీరీ కాశ్మీరీ లో ఎవరైతే ఉన్నారో స్థానికస్తుడు, కాశ్మీరీ స్థానికస్తులు అందరూ తీవ్రవాదానికి వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు బాను.
అవును.
అరే తీవ్రవాదానికి మతం, ఒక మతం ఇంకో మతాన్ని చంపాలని టార్గెట్ పెట్టుకున్నాడు అనుకో, వాడు చంపాడు, ఓకే వాడు చంపాడు, ఇప్పుడు ఏం చేద్దాం?
హ్మ్.
వాళ్ళపైన నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటున్నావు? భారతదేశ ప్రజలకు ఎటువంటి ధైర్యాన్ని ఇస్తున్నావు? దాన్ని ఎన్నికల కోసం బీహార్లో వాడుకుంటావా?
హ్మ్.
పుల్వామా ఘటనను వాడుకొని అధికారంలోకి వచ్చినట్టు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో బాంబులు పెడితే వాళ్ళ సావుల మీద శివరాజకీయాలు చేసి వాడుకున్నట్టు దీన్ని వాడుకోవాలనుకుంటున్నావు అని ప్రశ్నిస్తే కేసులు పెడతావా?
హ్మ్.
మరి చెప్పు, నీకు నిజంగా దేశ ప్రజల మీద అంత ప్రేమ ఉంటే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టకు.
హ్మ్.
అక్కడ చంపినోడు ఆమె ఏం చెప్తుంది, నరేంద్ర మోడీ గారి చెప్పుకో అని ఇప్పుడు ఇరవై ఆరు మందితోని ఇరవై ఆరు రకాలుగా మాట్లాడారంట. మన ప్రాంత పవన్ కళ్యాణ్ గురు గారు కూడా వెళ్ళి మాట్లాడారు కదా, ఆయన ఏం చెప్తున్నాడు, మమ్మల్ని అయితే ప్రధానమంత్రికి చెప్ మేము చంపుతున్నాం, మేము మీ భర్తను చంపుతున్నాం, వెళ్ళి మీ ప్రధానమంత్రికి చెప్పుకో అని చెప్పారంట. ఒక ఆమె ఏం చెప్పింది, చనిపోయిన వాళ్ళ దాంట్లో మమ్మల్ని కాపాడింది ముస్లిమ్సే, చంపడానికి వచ్చినట్టు ముస్లిమ్సే అని అన్నది.
అవును. ముస్లిమ్సే అంటున్నారు. అవును.
దీన్ని ఏ రకంగా చూద్దాం?
అవును. అవును.
తీవ్రవాదం అనేటువంటి ఎవరైనా ముస్లిం అయినా హిందూ అయినా క్రైస్తవునైనా ఎవరినైనా చంపుతాడు.
హ్మ్.
మత తీవ్రవాదం అనేది ప్రమాదం అంటున్నాను నేను,
ప్రమాదం. అవును. అది ఆ తీవ్రవాదం అనేది ఏ మతం వాడు చేయకూడదు.
అంతే కదా
మత పిచ్చి క్రైస్తవుడికున్నా కూడా వాడు తీవ్రవాదే.
తీవ్రవాదమే.
ఆ!
మరి కట్టడి చేయి, కట్టడి చేయి నరేంద్ర మోడీ గారు, మీకు అందుకే కదా అధికారాన్ని ఇచ్చింది.
అవును. హ్మ్.
కాంగ్రెస్ వాడు మంచోడు కాదనే కదా నీకు ఈ అధికారాన్ని ఇచ్చింది. మరి నువ్వేం చేస్తాను? రేపు పొద్దున మా ఇంట్లో జొరబడి కూడా లోపలికి కూడా జొరబడి కాల్చి చంపుతారు, అప్పుడు కూడా ఇలాగే అంటావా?